బ్లౌజ్ స్టిచ్చింగ్ అండి. పెద్ద సైజ్ బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి, ప్లస్ మనము డాట్స్ ఏ విధంగా పెట్టుకోవాలి అనేది బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చేస్తానండి. మనము మెయిన్ క్లాత్ని రాంగ్ సైడ్ పై వైపు పెట్టుకోవాలి, రైట్ సైడ్ క్లాత్ అనేది పై వైపు ఉండే విధంగా రాంగ్ సైడ్ ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇలా ఫస్ట్ నెక్ కుట్టేసుకోవాలండి. నెక్ మనం నిదానంగా చూసుకుంటూ కుట్టేసుకోవాలి. షోల్డర్స్ నుంచి ఈ విధంగా మెయిన్ క్లాత్ని జాయిన్ చేసుకోవాలి లైనింగ్ క్లాత్కి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే కట్ చేసేసుకోవాలి. అర్థమవుతుందా నేను చెప్పేది? ఈ విధంగా అర్థమవుతుందనే అనుకుంటున్నా. విధంగా పెట్టేసుకున్న తర్వాత షోల్డర్స్ నుంచి కింద నడుం పట్టి దగ్గర పట్టుకొని ఇలా డాట్స్ పెట్టేసుకోవాలి. మనకి నడుము అయితే ఎంత ఉందో దానికంటే కొంచెం కిందికి హాఫ్ ఇంచుకి కిందికి ఉండే విధంగా డాట్స్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనకి బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు వచ్చేసి మనకి షేప్ పట్టీలని జాయిన్ చేసేసుకోవాలి. మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్ అనేది జాయిన్ చేసుకోవాలి. రివర్స్ అనేది చూసుకోవాలి. ఒక సైడ్ ఏమో సాఫ్ట్గా ఉంటుంది, ఇంకో సైడ్ ఏమో ముడతలు ముడతలుగా దారాలు దారాలు వేసినట్టు ఉంటుంది. ఈ విధంగా పెట్టేసుకొని ఆపోజిట్ ఎదురు ఎదురు ఉండే విధంగా పెట్టేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా పెట్టేసుకొని లైనింగ్ క్లాత్ ఇలా మలిచేసుకొని ఇలా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని ఎక్స్ట్రాలను కట్ చేసేసుకోవాలి. ఎదురెదురు ఉండే విధంగా షేప్ అనేది ఎదురెదురు ఉండే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మన పక్క పక్కన పెట్టుకొని ఈ విధంగా మెయిన్ క్లాత్ రాంగ్ సైడ్ ఏమో పై వైపుకు ఉండాలి, రైట్ సైడ్ ఏమో కింది వైపుకు ఉండాలండి. ఈ విధంగా లైనింగ్ క్లాత్ పెట్టేసుకొని రాంగ్ సైడ్ ఉన్నదాన్ని లైనింగ్ క్లాత్కి ఈ విధంగా పెట్టేసుకొని అటాచ్ చేసేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఇలా సేమ్ అదే విధంగా ఇంకోటి కూడా అలానే అటాచ్ చేసేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాలు కట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రాలు అనేవి ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనకి షోల్డర్ నుంచి మనం నడుం డాట్స్ వేస్తాం కదా, సారీ డాట్స్ వేస్తాం కదా, చెస్ట్ డాట్స్, ఆ డాట్స్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని నెక్ సమానంగా ఉండి మనం నెక్ వైపుకి కుట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా 2 ఇంచెస్ 2.5లో చూసుకోవాలి వాళ్ళకి చెస్ట్ ఎంత ఉందో. తర్వాత మనకి ఉక్సు పట్టి కాజాల పట్టి డాట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్ హోల్ దగ్గర డాట్ ఉంటుంది కదా, ఆర్మ్ లూజ్ అనేది ఇక్కడ ఒక డాట్ వేసుకోవాలి. అప్పుడు మనకి చెస్ట్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా సేమ్ అదే విధంగా ఇంకో సైడ్ కూడా ఇలానే వేసేసుకోవాలి. సేమ్ ఒకసారి ఇలా చూసుకోవాలి. డాట్ లెంత్ వచ్చేసి మనకి 2.5 తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ ఈ విధముగా మనము మెయిన్ డాట్ వేసిన దాన్ని పట్టుకొని సమానంగా లాక్కుంటే మనకి ఆర్మ్ హోల్ డాట్ అనేది స్ట్రైట్గా దానికి సమానంగా కనిపిస్తుందండి. ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మనము ఫ్రంట్ పార్ట్కి షేప్ పట్టీలు ఎలా జాయిన్ చేయాలో చూపిస్తాను ఈ వీడియోలో. ఇలా పట్టి దగ్గర మనం షేప్ ఇస్తాం కదా, ఆ షేప్ అనేది షేప్ బెల్ట్ దగ్గర ఎలా అయితే ఉందో అలా దానికి జాయిన్ చేసేసుకోవాలి. ఈడ చూడండి, మెయిన్ వైపే పెట్టేసుకోవాలి. రెండు షేప్ పట్టీలు కూడా సేమ్ మెయిన్ వైపు ఉండి రాంగ్ సైడ్ పై వైపు కనిపించాలి. ఇదేమో బాడీ ఫ్రంట్ పార్ట్ ఏమో కింద రాంగ్ సైడ్ ఉండాలి, పైకి మెయిన్ సైడ్ ఉండాలి. రెండు రైట్ సైడ్ ఉండే విధంగా పెట్టేసుకుంటే మనకి ఈ విధంగా ఉంటుంది. ఇలా మలిచేసుకోవాలి. షోల్డర్ నుంచి మలుచుకొని లైనింగ్ క్లాత్కి వీడియోలో చూపించిన విధంగా ఇలా అటాచ్ చేసేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మరో ఇంకో పార్టీకి కూడా అదే విధంగా షేప్ పట్టీలు అనేవి జాయిన్ చేసుకుంటూ పాదం వైపున మనం పెట్టుకున్న డాట్స్ అనేవి, కుట్టుకున్న డాట్స్ అనేవి అట్లా సైడ్ మడుచుకొని ఈ విధంగా ఓపెన్ చేసుకుంటే ఇలా ఉంటుంది. ఇలా పెట్టేసుకొని మనం రౌండ్గా తీసేసుకున్న తర్వాత ఇలా అటాచ్ చేసేసుకోవాలి. చేసుకొని ఇలా ఒక స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఒక సైడ్ నుంచి ఓపెన్ చేసేసుకోవాలి. క్లాత్ అనేది ఈ విధంగా ఓపెన్ చేసుకుంటే మనకి లుక్ అనేది బొటిక్ లెవెల్లో ఈ విధంగా కనిపిస్తుంది. అర్థమవుతుందా ఫ్రెండ్స్ నేను చెప్పేది? ఇలా పెట్టుకున్న తర్వాత ఉక్సుల పట్టి కాజాల పట్టి ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఉక్సుల పట్టి కాజాల పట్టి మనకు ఆది బ్లౌజ్లో ఎంత అయితే లెంత్ ఉందో అంత లెంత్ ఉందా లేదా, సైజ్ మనకిచ్చిన సైజు బ్లౌజ్తో ప్లస్ మనం కుట్టే బ్లౌజ్ని వీడియోలో చూపించిన విధంగా కొలుచుకొని ఈ విధంగా కాజాల పట్టి ఉక్సుల పట్టి అనేది ఈ విధంగా మలుచుకొని 1.5 ఇంచ్ లెంత్లో ఒక మెయిన్ క్లాత్ తీసుకోవాలి. లైనింగ్ క్లాత్ తీసుకొని కుట్టుకోవాలి. కుట్టుకొని ఈ విధంగా మలుచుకుంటూ లోపడంగా ఒక స్టిచ్ చేసుకుంటే మనకి ఉక్సుల పట్టి అనేది కంప్లీట్ అవుతుంది ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసి కాజాల పట్టి మన రైట్ సైడ్ ఉంటుంది కాబట్టి main cloth lining cloth మీద ఈ విధంగా పెట్టేసుకొని ఒక కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత ఆ క్లాత్ని ఇలా రివర్స్ చేసేసుకొని మెయిన్ కుట్టు అనేది వేసేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత 3 ఇంచెస్ లెంత్లో ఉన్న తర్వాత మనం మిగతా అదంతా కట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకున్న తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మన వైపు ఉండే విధంగా ఫోల్డింగ్ చేసుకొని కాజాలు కుట్టుకోవడం కోసం ఎక్స్ట్రా కుట్టేసుకుంటే మనకు లుక్ అనేది బాగుంటుందండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మనకి ఇక్కడ చూడండి, ఆది బ్లౌజ్లో ఉక్సుల పట్టి ఎంత ఉందో అంత హాఫ్ ఇంచ్ మనము మెడ పట్టీల కోసం వేసుకుంటాం కదా, హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకు షోల్డర్స్ ఏమన్నా జారుతాయా అని నేను ఒకసారి చెక్ చేస్తున్నా. ఆది బ్లౌజ్లో షోల్డర్స్ ఎంతవరకు ఉన్నాయో అంతవరకు, షోల్డర్స్ కాదు సారీ నెక్ ఎంతవరకు ఉందో అంతవరకు మనం షోల్డర్లు జారకుండా ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకున్నాం అనుకో, ఎలాంటి షోల్డర్స్ జారకుండా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ వీడియోలో చూపించిన విధంగా జాయిన్ చేసేసుకోవాలి. మెయిన్ వైపు రెండు ఒకే సైడ్ ఉండే విధంగా లైనింగ్ క్లాత్లు పై పైన కనిపించే విధంగా ఈ విధంగా పెట్టేసుకొని అటాచ్ చేసుకుంటే ఈ విధంగా కంప్లీట్ అవుతుందండి బ్లౌజ్ అనేది. తర్వాత మనము ఇలా నెక్ అంతా కొలుచుకోవాలి. ఆది బ్లౌజ్లో ఉన్న నెక్, ఆది బ్లౌజ్లో నెక్ అయితే ఎంత ఉందో హాఫ్ ఇంచ్ లెంత్లో వదిలేసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కొలుచుకున్న తర్వాత ఇలా బ్యాక్ పార్ట్ని కూడా సేమ్ నేను ఒకసారి ఇలా చెక్ చేసుకుంటున్నాను. మీరు కూడా బిగినర్స్ అయితే ఇలా చెక్ చేసుకోండి. ఎవరు చెప్పరు ఈ విధంగా బ్యాక్ పార్ట్ చెక్ చేసుకోవాలి అని. ఇలా చెక్ చేసుకుంటేనే మనకు పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా, వాళ్ళకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది కుదురుతుందా అనేది తెలుస్తుందండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.